మీరు మీ ఇనిషియల్ డేస్ ఆఫ్ మినిస్ట్రీలో మీరు మిషనరీగా నార్త్ ఇండియా ప్రాంతంలో మిషనరీ వర్క్ చేశారని విన్నాము. అసలు మిషనరీగా వెళ్ళాలనే ఆలోచన ఎందుకు కలిగింది మీకు?
రైట్. ఆ రోజుల్లో క్యాట్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాను. క్యాట్ ఎగ్జామ్ అంటే ఎంబీఏ ఎంట్రన్స్ అనమాట. క్యాట్కు ప్రిపేర్ అయ్యే సమయంలో కొద్ది రోజులు ప్రిపేర్ అయిన తర్వాత బ్రేక్ తీసుకుని కొంచెం ప్రేయర్ చేద్దాము, ప్రేయర్ చేసుకుందాము, పర్సనల్గా కొంచెం టైం స్పెండ్ చేద్దాం దేవుడితో అని సమయం తీసుకుని ప్రశాంతంగా దేవుని సన్నిధిలో గడిపేందుకు నారాయణగూడ బ్యాప్టిస్ట్ చర్చ్ ఉంటుంది కదా, దాని ప్రేయర్ టవర్కి వెళ్ళాను. ప్రేయర్ టవర్లో ప్రార్థన చేసుకునే సమయంలో ఆమోసు గ్రంథం ద్వారా ప్రభు నాతో మాట్లాడాడు. అనేకులు కల్దీయులు తెల్లబట్టలు వేసుకుని యేసు ప్రభు చేతులు చాచుంటే ఆయన దగ్గరికి పరిగెట్టుకుంటూ వస్తున్నట్లుగా నేను ఒక దర్శనం చూశాను. సో అప్పటి నుంచి నా జీవితంలో అనేకులకు దేవుని గురించిన లేదా క్రీస్తుని గురించిన పరిచయం చేయాలని, వాళ్ళను క్రీస్తు రాజ్యంలోనికి, క్రీస్తు మార్గంలోనికి ఆహ్వానించాలని నా మనసులో పడింది. అది ఎలా అని ఆలోచిస్తున్నప్పుడు ఉత్తర భారతదేశంలో మధ్యప్రదేశ్ ప్రాంతము, ఆ మధ్యప్రదేశ్ ప్రాంతానికి వెళ్ళి పరిచర్య చేయాలి అన్న ప్రేరేపణ నాలో కలిగింది. అప్పుడు నాకు ఇరవై ఏళ్ళు, దాదాపు పంతొమ్మిది ఇరవై ఏళ్ళు. ఆ పంతొమ్మిది ఇరవై ఏళ్ళలోనే నేను మధ్యప్రదేశ్ వెళ్ళిపోవటం జరిగింది. అక్కడే ఉండటం, అక్కడ అనేక గ్రామాలు, ఊళ్ళు, అలాగే తెగలు, భీలు, బిలాలా, కోర్కు, గోండ్, బారేలా, మాల్వి, ఇలా వేరు వేరు భాషలు, వేరు వేరు ప్రాంతాల్లో ఉన్న అనేకమైన ప్రజల మధ్య నేను పరిచయం చేయటానికి, పని చేయటానికి, మిషనరీ సేవలు అందించడానికి నాకు దేవుడు అవకాశం ఇచ్చాడు. మిషనరీ సేవలు అని అంటే చదువు దగ్గర నుంచి ఉమెన్ ఎంపవర్మెంట్ అంటాం కదా, అలాంటి పనులు, వ్యాపారం, వ్యాపారం ద్వారా ప్రజలకు స్వయం ప్రతిపత్తి, ప్రజలకు స్వయం ఆలోచన పద్ధతి, అలాగే క్రీస్తుని గురించిన జ్ఞానాన్ని అడ్డగించేటటువంటి కొన్ని విపత్కర భావజాలాలు ఉంటాయి, విపరీత ధోరణి కొంతమందిలో ఉంటుంది. అలాంటి వారికి మంచి సరైన ప్రేమతో కూడిన సమాధానం చెప్పాలి అన్న ఆలోచన కూడా ఉంది కాబట్టి ఆ రోజుల్లో ఆ పని చేశాను. దాదాపు ఒక పదకొండు సంవత్సరాలు అక్కడే ఉన్నాను. అక్కడ నుంచి ఆ తర్వాత హైదరాబాద్కి రావడం జరిగింది.